హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని బాగుండాలని అనుకుంటున్నాను. నేను ఈరోజు బీట్రూట్ కొబ్బరి కూర చేశాను. బీట్రూట్ కొబ్బరి కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఎన్నో పోషక విలువలున్న ఈ కూర నేను ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఒక్కసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక కప్పు బీట్రూట్ తురుము, ఒక కప్పు కొబ్బరి తురుము, ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, తగినంత ఆయిల్. కూర వండటానికి ఒక పది పదిహేను నిమిషాల ముందే పచ్చిశనగపప్పులో నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలని పొట్టు తీసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగిన పచ్చిమిర్చి ముక్కలను అందులో వేసి వేయించుకోవాలి.
ఆవాలు, జీలకర్ర.
పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత కరివేపాకు, తరిగిన వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పు, బీట్రూట్ తురుము కూడా వేసి ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కొబ్బరి తురుము కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మరొకసారి మొత్తం కలిపి మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. మూత తీసి చూసుకొని తగినంత కారం కూడా వేసుకొని మరొకసారి మొత్తం కలిపి రెండు నిమిషాల పాటు స్టవ్ మీదే ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎన్నో పోషక విలువలున్న బీట్రూట్ కొబ్బరి కర్రీ రెడీ.